హలో అండి, ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటిది అనుకుంటున్నారా? మెదడండి. ఎవరి మెదడు కాదు, గోట్ మెదడు, అలాగే కోడిగుడ్డు కూర. నిన్న డాడీ వస్తూ వస్తూ గోట్ తలకాయ అయితే తీసుకొచ్చారు. అందులో మెదడు అయితే ఈరోజు కోడిగుడ్డు వేసి ఇలా అయితే వండుతున్నాను. మీరు ఎప్పుడైనా ఈ మెదడు కోడిగుడ్డు కూర తిన్నారా? నేనైతే ఎప్పుడు తినలేదు. మమ్మీ వండుతారు కానీ నేను ఇప్పుడు దాకా టేస్ట్ చేయలేదు. ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఈ మెదడు అంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాక ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియా పౌడర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మగ్గిపోయిన ఆనియన్స్ లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక పచ్చి స్మెల్ పోయేదాకా బాగా ఫ్రై చేసేసుకోండి. మెదడు ముక్కలన్నీ ఇందులో యాడ్ చేసేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసి ఇందులో ఇప్పుడు ఒక త్రీ ఎగ్స్ అయితే బీట్ చేసి యాడ్ చేసేసుకోండి. ఇది కొంచెం మగ్గినివ్వండి. ఒక కరెక్ట్గా ఒక ఫోర్ నుంచి ఫైవ్ మినిట్స్ బాగా బాగా కుక్ చేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోండి. వాటర్ అంతా కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి రైస్లోకి, అలాగే రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ మెదడు కోడిగుడ్డు కూర అంటే ఇష్టం? కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.